నమస్తే అండి. రెండు కప్పులు వామండి, ఒక కప్పు బెల్లము, రెండు వందల గ్రాములు ఆవు నెయ్యి అండి. చిటికి దేనికి తయారు చేయాలో దేనికి వాడాలో ఆనికి చూపిస్తానండి. మళ్ళీ వేయించుకోవాలండి. రెండు కప్పులు దోరగా వేయించుకోవాలి. కొంచెం లైట్గా వేగాలండి ఇవి. ఇది రెండు కప్పులు వాము వేయించుకొని ఇట్లా కొట్టుకోవాలండి. ఇట్లా కొట్టేసినాక బెల్లం వేసుకోవాలండి దీంట్లో.
బెల్లం మెత్తగా చాకుతో తురుముకోవాలండి ముందు, గడ్డలు లేకుండా. లేక రోల్లో కూడా చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటుంది. ఇది ఒక లేహం లాగా తయారు చేసుకుంటే నోట్లో కరిగిపోద్ది వేసుకోగానే. మొత్తం పోసేయాలండి ఇది. నమస్తే అండి. ఇగో ఇట్లా వాము, ఆవు నెయ్యి, బెల్లము ఇట్లా మూడు కొలతల్లాగా వేసుకొని ఇట్లా గాజు సీసాలు పెట్టుకోవాలండి.
గాజు సీసాలో వాటర్ లేకుండా శుభ్రం తుడిచేసుకొని గాజు సీసాలో భద్రపరుచుకొని రోజుకి రెండు పూటలు ఇట్లా కుంకుడికాయ సైజున పొద్దున్నే పరగడుపుతో కానీ సాయంత్రం అన్నం తిని పండుకునేటప్పుడు కానీ వేసుకొని తింటే గ్యాస్ అనేది ఉండదండి. అసలు గ్యాస్ ట్రబుల్ ఉండేది, బిళ్ళలు కూడా వాడ అవసరం లేదు. ఈ మూడు కనుక వాడితే మూడు పూటలు వాడుకోవచ్చండి. ఈ ఆవు నెయ్యి, బెల్లము, వాము వేయించి పెట్టినాయండి, బాగా పనిచేసుద్ది. మనకు పొట్టలో ఎక్కడన్నా కొవ్వు ఉన్నా కానీ కొవ్వు కరిగిపోద్దండి. వాము అంత పని చేస్తుంది. వాతం నొప్పులు కూడా పోతాయి, మోకాళ్ళ నొప్పులు పోతాయి, తల తిరగటం కూడా పోద్దండి. షుగర్ ఉండేవాళ్ళు కూడా తినొచ్చండి, బెల్లం వేసాం కదండి. ఒకవేళ ఎక్కువ షుగర్ ఉండేవాళ్ళు వాడకూడదంటే బెల్లం వేసుకోకుండా నెయ్యి వేసుకోకుండా ఇది ఒట్టి వేయించుకొని వాము పొడి చేసుకొని మామూలుగా రెండు పూటలు కొంచెం వేడి నీళ్ళతో రెండు స్పూన్ దా తింటే చాలండి. రెండు పూటలు ఒక్కొక్క స్పూన్ చొప్పున. అసలు బిళ్ళలు వేసుకుంటే గొంతులో వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత మళ్ళీ తెమిలినట్టుగా ఆ బిళ్ళలతో ఇంకో వేరే ప్రాబ్లం వచ్చేస్తుందండి. మేము మాత్రం ఇది వాడతాము. మా పిల్లలు కొంచెం డాక్టర్లు వాళ్ళు చెప్తున్నారు, ఆ సలహా ప్రకారం నేను ఈ చేసి చూపిస్తున్నానండి. ఇంకా వేరే ఐటెంలు కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను. ఇట్లా రెండు పూటలండి. ఇవి మాత్రలా బొగ్గులు వేసుకొని చప్పరిస్తే చాలండి. మీరు వాడి చూసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. వాడినాకే చేసి చూడండి, మీకు ఎట్లా ఉంటుందో మీరే చూడండి, తెలుసుకుంటారు మీరు. గ్యాస్ మాత్రం బాగా పనిచేస్తుందండి ఇది, జలుబు దగ్గు కూడా రాదండి. Thanks అండి చూసినందుకు.